కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై నికరంగా పేద ప్రజల పక్షాన, కష్టజీవుల పక్షాన నికరంగా పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం రాష్ట్ర మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇట్టి మహాసభలను జయప్రదం చేయాలని, అదేవిధంగా ఇరవై ఐదు తేదీన జరిగేటువంటి బహిరంగ సభలో రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీ పక్షాన జిల్లా కమిటీ తరఫున అందరికీ ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు చూసినట్టయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు అన్ని ఎన్నికల సందర్భంలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఒక బస్సుకు సంబంధించిన హామీ ఒక పథకం తప్పించి వేరే పథకాలు ఏమి అమలు చేయని పరిస్థితి. ఈరోజు రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కావచ్చు, పేదలకు సంబంధించినటువంటి అనేక హామీలను అట్లనే ఉంచడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇక్కడ భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టు, ప్రాంతం విద్వేషాలు రెచ్చగొడుతూ, కులాల మధ్య చిచ్చు పెడుతూ, అదేవిధంగా మన రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే విధంగా ఈరోజు మరి పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలు పాల్పడతా ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే కార్మికుల కర్ష కర్షకులకు సంబంధించినటువంటి రైతు వ్యతిరేక చట్టాలు తీసుకురావడం జరిగింది. అట్లే కార్మికులకు సంబంధించినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి ఇటు కార్మికులను అటు రైతులను బానిసలు చేసి పెట్టుబడిదారికి అనుకూలంగా ఆదాని అంబానీలకు మొత్తం మన దేశ సంపద దోషిపెట్టే విధంగా ఈరోజు బిజెపి ప్రభుత్వం వివరిస్తుంది. ఈ రకంగా ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై నికరంగా పోరాడుతున్నటువంటి ఏకైక పార్టీ సిపిఎం పార్టీ. ఆ సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి అదేవిధంగా ఆ జయప్రదానికి మీ వంతు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రజానీకం సహాయ సహకారాలు అందించాలని కోరుతా ఉన్నాం.